సింకటేశ్వర రావ్ ఫోర్ ఫైవ్ సిక్స్ 4567 రావ్ ఐ రిపీట్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఓకే అండి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ రమణ ఫోర్ ఫైవ్ సిక్స్ నైన్ సూర్బాబు గుచ్చుకుంది సార్ ఏం గుచ్చుకుంది తెలియజ్ సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పోడో చె హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఓసారి కలవాలనిపించింది అందుకే రమణ హౌ థింగ్స్ విత్ యూ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మోడర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డెక్గా ఉంది నేను ఇంకో మాటలు జరిగిందట ట్రైన్లో మోడర్ లెక్చర్ కూతురుని అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టిన మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మ ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను ఐను పంచాగుట్టలో అరుణ స్టూడియో స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్లో ఎందుకు నేను లైటింగ్ బాగానే తీశారా అబ్బా ఫోటో దీనిలో పెట్టుదల అవి

లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక స్టిల్ తీసు వస్తా కూ నాకు ఫోటో దిద్దు కానీ రానాలి ఓకే నాకు కొంచెం అర్చం పడింది చూస్తాను బాయ్ ఓకేరా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి ఆంధ్ర ఒకే కంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని అమ్మయ్యా మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడేమో ఏమో అని కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసుని ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు అయితే శ్రావణితో మనసి మాట్లాడాలి నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదు రావనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెళ్ళకూడదు అయితే ఈడు బిలాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను కాదండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమీ ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని అమ్మేరు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవడానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవడానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాను బోలి పొడెటో చెప్పాలి ఫోన్ రా శ్రావణి ఏమితారా హలో శ్రావణి యోగదేశర్ మా నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో ఓకే జాగ్రత్తగా మాట్లాడు ఓకే వన్ మినట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మంత్స్ హలో రసో నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫోర్ ఈ నెంబర్ ఎక్కడో కనుకొని వెంటనే అక్కడికి వెళ్ ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటివాన్నో కూడా తెలుసుకునే ఉంటా అయ్యో ముందు తెలిసిందే సారీ సార్ చూసుకుంటే సారీ సార్ అనుకోకండి సార్ ప్లీజ్ హలో హలో ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మక్కడ పోయింది ఇప్పుడే డెలివరీ తయ చేఖర్లో చిన్న జరిపోదు చిన్న వర్గాలెవడయ్య నాలుగు గంటలు లేవాలి హా సెప్తునస్ కున్నాడు ఎస్ఐ పోవాలనే ఈ చలికి నలవటోర్ నాలుగు గంటలు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగంటి అట సౌండ్ ని కలిశా డిజిటల్ క్యాసెట్ విషయం కూడా తెలుసుకోవాల్రా మనం ఇప్పుడు ఆ యోగర్ अरे బూజీ భిక్ష సార్ చూస్తాడు కొమ్మదేశ్ గారు చూసాడంటారు ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించవటండి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే మాకు ఎవరు కనపట్లేదు మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని సార్ కొంతమంది కనిపిస్తుంది భయపడ్డారా అయింటి భయపెట్టడం తప్ప భయపడడం గుడ్ నైట్ సార్ కొంచెం కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయమా చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందలే తెలుసు మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని డాకిని డాకినీ దయ్యాలు అంటే అవుట్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయాలు వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకినీ దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబట్టేస్తాయి వెంకటేశ్వరరావు నీకు విషయం తెలుసు వెళ్దాం ఇందాక నాకు దయ్యం కలపడా ఊరకనే కామిడి కన్నా అంటే కామిడి దయ్యం అనే ఉద్దేశం పైగా మంది వృత్తికి వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం కూడదే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడు మన క్వార్టర్లో మెడల్ లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్రోడ్ చేయాలి చెయ్యదు

రండి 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 మీరు త్వరగా కట్టి చెప్పితే మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చేయటండి ఖచ్చితంగా Mm-hmm. ఇంకో పెళ్ళి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా